హాయ్ అండి. ఈరోజు మధ్యాహ్నం మా ఇంట్లో అయితే గులివింద చేపలతో ఫ్రై అయితే చేస్తున్నానండి. ఈ గులివింద చేపలతో ఫ్రై చాలా బాగుంటుంది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి ఈ ఫ్రై వీడియో చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ వీడియోలో చేపలు ఎలా చేయాలి ఏంటి అనేది కూడా చూపించేస్తాను. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయకండి, పూర్తిగా అయితే చూడండి. ఇవైతే గులివిందులండి, పెద్ద సైజు గులివిందులు అనమాట. గీతలు ఉండేవైతే నామాలు గులివిందులు అంటారు, ఇవి ఎర్ర గులివిందులు అనమాట. పెద్ద సైజు గులివిందులు చూసారా, పెద్ద సైజు చేపలే నాలుగు చేపలు అయితే తీసుకున్నాను. ఇవైతే నీట్గాన ఇప్పుడు క్లీన్ చేసేయాలండి. ఈ చేపకు మాత్రం పులుసు అయితే చాలా ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఒక నాలుగైదు సార్లే కడుక్కోవాలి. ఇది కడిగిన కొద్దీ అలాగా పులుసు వస్తూనే ఉంటుంది అన్నమాట. ఇవైతే క్లీన్ ఎలా చేయాలో వీడియోలో అయితే చూసేద్దాము. ఈ ఫ్రై మాత్రం గొప్ప రుచిగా ఉంటుందండి. ఈ చేప ఫ్రై అంటే పులుసుకైనా బాగానే ఉంటుంది, ఫ్రై మాత్రం ఇంకా బాగుంటుంది. ఇటు అటు కూడా ముళ్ళు అయితే ఉంటుందండి. ముళ్ళు అయితే ఫస్ట్ తీసేసుకోవాలన్నమాట. రెండు పక్కల కూడా తీసుకోవాలి. అలాగే రెక్కలు కూడా తీసేయండి. రెక్కలు గీసేసి ఇటు అటు కూడా బాగా గీసేయండి కత్తిపేటతో వీలైనంత వరకును. రాలేనప్పుడు చాక్తో గీసేసినా వచ్చేస్తుంది అనమాట. నేనైతే కత్తిపేటతోనే గీసేస్తున్నాను. ఇలా గీసినా అక్కడక్కడ కూడా పులుసు అయితే ఉండిపోద్ది. లోపల పొట్టు కూడా తీసేసుకోండి. ఇప్పుడు తోక కట్ చేసేసుకోండి. అంతేనండి చేప. అగోండి, ఇదైతే నీట్గా చేయడం అయితే అయిపోయింది. మిగతా నాలుగు చేపలు కూడా ఇలాగే చేసేసానండి. చూసారు కదా, చాలా నీట్గా అయితే చేసేసాను. పులుసు మాత్రం బాగా కడిగేసుకోవాలన్నమాట. ఫ్రై కాబట్టి ముందుగానే గంటలు పెట్టుకోకూడదండి, ఎందుకంటే పులుసు ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనం మూడు నాలుగు సార్లు కంపల్సరీ కడుగుతాము. కడిగేసిన తర్వాత గీతలు అయితే పెట్టుకోవాలన్నమాట ఫ్రైకి అయితే. పులుసుకైతే అలా వదిలేసుకుంటే సరిపోతుంది. మరి ఉప్పు కారం కూడా లోపల వరకు పట్టాలి కాబట్టి ఒక చేపకి మూడేసి గంటలు అయితే పెట్టేసుకోండి. చూస్తున్నారు కదా, చూపించిన విధంగా కూడా మిగతా అన్ని చేపలకు కూడా గంటలు అయితే పెట్టేశాను. దీనికైతే ఇప్పుడు మసాలా అయితే కలిపేద్దాము. మసాలా అంటే ఏ మసాలా ఎక్కువ కాదండి, ఉప్పు, కారం, నిమ్మకాయ, గరం మసాలా, కార్న్ఫ్లోరు, నిమ్మకాయ చెక్క, రెండు చెక్కలండి. అలాగే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇవన్నీ కూడా కలిపేసి చేపలకైతే బాగా రాసేద్దాము. కలిపేసి చేపలకి పెట్టేసిన తర్వాత, అదే ఉప్పు కారం కలిపేసి పెట్టేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు నానబెట్టేసుకుంటే బాగా పడుతుందండి చేపకైతే. కలిపేయడం అయితే అయిపోయింది. ఒక పది నిమిషాల పాటు అయినా సరే అలా మూత పెట్టి వదిలేస్తే బాగా నానుతాయి అన్నమాట.
చూసారా, బాగా పట్టేసింది. మూత అయితే పెట్టేస్తే బాగా నానుతుంది అనమాట చేపకి. ఇవి నానేలోపే స్టవ్ అయితే వెలిగించేసుకుందాము. స్టవ్ అయితే వెలిగించేసుకొని నానబెట్టేసుకుందాం. ఈ గులివింద చేపలతో ఫ్రై మాత్రం చాలా బాగుంటుందండి. దీనికి కాంబినేషన్గా చారు ఉంటే బాగుంటుంది. చారు అన్నంతో పప్పు చారున్నా బాగుంటుందండి. సాంబార్ కన్నా పప్పు చారుతోని ఈ చేప ఫ్రై అయితే చాలా బాగుంటుంది. మా ఇంట్లో అయితే అలాగే ఇష్టంగా తింటారండి. స్టవ్ అయితే వెలిగించేసుకొని ఆయిల్ తక్కువే వేస్తున్నానండి, ఎక్కువైతే వేయట్లేదు. తక్కువ వేసి సిమ్లో పెట్టి నెమ్మదిగా వేపుకుంటే మాత్రం ఆయిల్ అయితే ఎక్కువ అవ్వదండి. చేప కూడా చాలా బాగా ఏగుతుంది. ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడు చేప అయితే వేసేద్దాము. అలాగే ఇంకో చేప కూడా వేసేద్దాము. హైలో పెట్టేసుకుంటే బయట మాత్రమే వేగిపోయినట్టు ఉంటుంది కానీ లోపల మాత్రం అస్సలు ఉడకదండి. అదే సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా కానీ ఫ్రై చేసుకున్నాం అనుకో, లోపల నుంచి కూడా ఏగుతూ వస్తుంది అన్నమాట చేప. ఒకవైపు ఏగిపోయింది చూసారా, రెండో వైపు కూడా అలాగే నెమ్మదిగా వేపుకోవాలి. ఇలా వేగినప్పుడే కొంచెం కరివేపాకు అయితే వేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చేపకైతే పడుతుందండి. అలాగే రెండు పక్కల కూడా వేపేసుకోండి. చేపల ఫ్రై మాత్రం చూస్తుంటే చాలా బాగుందండి. ఇప్పుడు ఇదైతే ఫ్రై అయిపోయింది. ఓ ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఉన్న చేప కూడా తీసేసుకుందాము. అలాగే ఇంకా మిగతా రెండు చేపలు ఉన్నాయి కదా, అవి కూడా ఇందులోనే వేసేసి సిమ్లోనే పెట్టి అలా వేపుకుందామండి. చాలా బాగుంటుంది. లేట్ అయినా సరే సిమ్లో ఏగిన చేప మాత్రం చాలా బాగుంటుందండి. హైలో పెట్టేసుకుంటే ఆ పైది మాత్రమే ఏగిపోద్ది అనమాట, ఇంకా లోపల మాత్రం ఉడకదు. అలాగే రెండు చేపలు కూడా వేపేసుకోండి. ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా వచ్చిందండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తిన్నారు. ఫ్రై అయితే ఒకసారి చూసేయండి ఎలా ఫ్రై అయిందో. మరి మా ఇంట్లో అయితే నేను ఇలాగే చేస్తానండి. ఈ నిమ్మకాయ చేప మీద అలాగ పిండేసుకుంటే చాలా బాగుంటుంది. చేప ఫ్రై మాత్రం సూపర్ వచ్చిందండి. గులివింద చేపలు తెచ్చుకుంటే ఇలా ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుంది. పొగలు వచ్చేస్తుంది. ఇంక ఇప్పుడే కదా ఫ్రై అయ్యింది. వీడియోకి లైక్ ఇవ్వండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ మరి.